జ్యోతిర్మయుడగు దేవుని బిడ్డలారా, క్రీస్తునందు దేవుని విశ్వాసులారా, ఈరోజు దేవుని వాక్యం అదేమిటంటే సారూప్యం అనేక సందేశాన్ని ఈ రోజున వింటున్నాం. దేవుడు మొదటగా మనుషులను తన ఆకారంగా సృజించుకున్నాడు. దేవుడు తన పోలికలో సృజించుకున్నాడు. వారు దేవుని మాటకు లోబడక అతిక్రమం చేశారు. లోబడకపోతే సారూప్యం కూడా లేదు కదా, ఆకారం కూడా లేదు. దేవుని యొక్క పరిశుద్ధతకు సమానంగా లేకపోవడం ద్వారా దేవుడు వారిని ఆ యొక్క ఏదెనుల నుంచి బయటికి పంపించాడు. వారికి పాపం అంటుకుంది, దాని ద్వారా మరణం వచ్చేసింది. దేవుని యొక్క స్వారూప్యంలో, దేవుని యొక్క ఆకారంలో లేరు ఆదాము హవ్వలు. సారూప్యం, ఆకారం అంటే ఏమిటో ఈ రోజున మనం నేర్చుకుంటున్నాం. దేవుని యొక్క మంచి గుణాలు, మంచి భావాలు, వీటికి వ్యతిరేకంగా మనుషులు ప్రవర్తించారు గనుక లోక సంబంధులయ్యారు, శరీర సంబంధులయ్యారు. ఉదాహరణకు యేసుక్రీస్తు దేవుని యొక్క సారూప్యం కలిగిన వాడు, స్వరూపం కలిగిన వాడు, దేవునితో సమానంగా ఉన్నవాడు. అది ఎలా అర్థం చేసుకోవాలి అంటే, దేవుని యొక్క గుణలక్షణాలన్నీ కూడా అనుభవపూర్వకంగా యేసు నేర్చుకొని పాటించాడు తన జీవితంలో. అందుకు సమానుడయ్యాడు పరిశుద్ధత విషయంలో. అంతేగాని యేసు దేవునితో సమానుడు కాదు, నరుడు మాత్రమే. పరిశుద్ధతను నరుడు కాపాడుకోగలడు అని యేసు నిరూపించాడు. ఆదాము నిరూపించలేకపోయాడు. అదే సారూప్యం వారిద్దరి మధ్య ఉన్న తేడాలు. మంచి చెడు రెండింటికి ఎంత తేడా ఉందో చూశారా? ఉదాహరణకు మెల్కీసెదెకు అనే ఒక రాజు, యాజకుడు అనేవాడు ఉన్నాడు. అబ్రహాము దీవించిన అతను. యేసు క్రీస్తుకు సారూప్యం మెల్కీసెదెకు. ఈ విధంగా అర్థం చేసుకుంటే అర్థమవుద్ది. మనమందరం కూడా దేవుని యొక్క స్వరూపం కలిగిన వారమే, కానీ హృదయంలో అతిక్రమము చేయడం ద్వారా మనము లోక సంబంధులుగా మారిపోతున్నాం. క్రీస్తు మన కొరకు ఒక మార్గాన్ని చూపెట్టేసి దేవునితో ఏ విధంగా ఉండాలో నేర్పించాడు. మనం కూడా నేర్చుకొని ముందుకు వెళ్దాం. దేవుని యొక్క పరిశుద్ధతను కాపాడదాం. మనం కూడా నీతిమంతులుగా ఉండి దేవుని యొక్క రాజ్యమైన నిత్య జీవాన్ని పొందుదాం. ఈ వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.